హలో, నమస్తే, గుడ్ మార్నింగ్. ఈరోజు ఈనాడు పేపర్లో ముఖ్యాంశాలు. సైబర్ బాధితులకు గోల్డెన్ అవరే. నేరం జరిగిన గంటలోపే ఫిర్యాదుతో డబ్బు భద్రం. రాష్ట్రంలో ఈ ఏడాది ఇప్పటి వరకు 100 కోట్ల రికవరీ. కీలకంగా పనిచేస్తున్న I4C. ఏదైనా ప్రమాదం జరిగిన గంటలోపు వైద్యం అందించగలిగితే బాధితులకు మరణం నుంచి తప్పించే అవకాశాలు మెండుగా ఉంటాయి. అందుకే ప్రమాదం జరిగిన తర్వాత నుంచి నమోదయ్యే గంట వైద్యులు గోల్డెన్ అవర్గా పిలుస్తుంటారు. ఇప్పుడు అదే సూత్రాన్ని సైబర్ నేరాలకు వర్తింపజేస్తున్నారు. సైబర్ నేరం జరిగిన గంటలోపు ఫిర్యాదు చేయగలిగితే పోగొట్టుకున్న మొత్తాన్ని తిరిగి రాబట్టగలిగే అవకాశాలు మెరుగవుతున్నాయి. ఉద్దేశంతోనే పోలీసులు గోల్డెన్ అవర్కు ప్రాచుర్యం కల్పిస్తున్నారు. చూస్తే ఆహ్వానం, క్లిక్ చేస్తే సొమ్ము మాయం. పెళ్లి పత్రిక పేరిట వాట్సాప్కు మోసపూరిత ఫైలు డౌన్లోడ్ చేస్తే సైబర్ నేరస్తుల ఆధీనంలోకి ఫోన్. సబ్ రిజిస్టర్ కార్యాలయాల్లో ఫిర్యాదుల పెట్టే అన్ని చోట్ల తప్పనిసరిగా ఏర్పాటు చేయాలి. సమస్యను ఉన్నతాధికారి పరిశీలించి పరిష్కరించాలి. ఆరోపణలపై విచారణ జరిపి చర్యలు చేపట్టాలి. హైకోర్టు మార్గదర్శకాల జారీ. ప్రతిరోజు కొత్తదనం కోసమే నా ఆరాటం. ఈనాడు ప్రారంభించిన రోజు అది నవంబర్ 1గా నిలిచిన రోజు. ప్రతిరోజు కొత్తదనం కోసమే నా ఆరాటం. ఈ కార్యక్రమంలో చేపట్టే ప్రయోగాలు ఒకసారి విఫలం కావచ్చు, అయినా సరే అదే నా విధానం. రామోజీరావు. నేడు రామోజీ గ్రూప్ సంస్థల వ్యవస్థాపకులు రామోజీరావు పుట్టినరోజు సందర్భంగా ప్రత్యేక వ్యాసం. మహాస్వాప్నికుడుగా మళ్లీ జన్మించు. వరి సాగు ఉత్పత్తిలో అగ్రస్థానంలో రాష్ట్రం. ధాన్యం సేకరించిన వారంలోపే 500 బోనస్. ప్రభుత్వాన్ని అస్థిరపరిచేందుకు భరాసా భాజపా కుట్ర. సానుభూతి కోసమే కేటీఆర్ పదే పదే అరెస్టు వ్యాఖ్యలు. మంత్రులు తుమ్మల, శ్రీధర్ బాబు. విలేకరుల సమావేశంలో మాట్లాడుతున్న తుమ్మల, పక్కన శ్రీధర్ బాబు. 4000 మహిళా సంఘాలకు సౌరశక్తి. ఒక్కో సంఘానికి ఒక్కో మెగావాట్ ప్లాంట్. లీజుపై 4 ఎకరాల భూమి, 90% బ్యాంకు రుణం. అధికారులకు ఉప ముఖ్యమంత్రి భట్టి ఆదేశం. రాష్ట్ర ప్రభుత్వ పాలనపై ఏఐసిసి సంతృప్తి. దేశానికి రోల్ మోడల్ కాబోతున్నారని రాహుల్ గాంధీ చెప్పారు. ఈనాడు ఈటీవీతో పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్. లగచర్ల రైతులపై థర్డ్ డిగ్రీ. వారి చేతులు కాళ్ళు కమిలిపోయినాయి. ప్రైవేట్ వ్యక్తులు కాంగ్రెస్ నాయకులతో కలిసి పోలీసుల దాష్టికం. పేదల భూముల్ని సీఎం రేవంత్ కొల్లగొడుతున్నారు. కేటీఆర్ ధ్వజం. మాట్లాడుతున్న కేటీఆర్ పక్కన వివేకానంద గౌడ్, మాణిక్రావు, రవీంద్ర నాయక్, అనిల్ జాదవ్, శ్రీనివాస్ గౌడ్, సత్యవతి రాథోడ్ తదితరులు. ధర్మపురిలో కార్తీక వెలుగులు. జగిత్యాల జిల్లా ధర్మపురి పుణ్యక్షేత్రంలో బ్రహ్మ పుష్కరిణిలో శుక్రవారం రాత్రి పంచసహస్ర కార్తీక దీపోత్సవం వైభవంగా జరిగింది. మండపంలో స్వామివారి చిత్రపటాలకు వేద పండితులు పూజలు నిర్వహించి పంచసహస్ర దీపోత్సవాన్ని నిర్వహించారు. భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని బ్రహ్మ పుష్కరిణి చుట్టూ దీపాలు వెలిగించడంతో పరిసరాలు దేదీప్యమానమయ్యాయి.
హైదరాబాద్లో అల్లెగ్రో అభివృద్ధి పరిశోధన కేంద్రం రాష్ట్రంలో సెమీ కండక్టర్ల చీప్ల తయారీకి ఊతం. తొలి దశలో 500 మందికి ఉద్యోగాలు. మంత్రి శ్రీధర్ బాబు సమక్షంలో సంస్థ ప్రతినిధుల ఒప్పందం. మూసి వద్దే నిద్రిస్తాం, అక్కడే భోజనం చేస్తాం. సీఎం రేవంత్ సవాల్ను స్వీకరిస్తున్నాం. పేదల ఇల్లు కూల్చకుండానే ప్రక్షాళన చేపట్టాలి. కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. సిక్సర్ల జోరు, శతకాల హోరు, సెంచరీలతో చెలరేగిన తిలక్ శాంసన్. 20 ఓవర్లో భారత్ 283/1. తెలుగు దినపత్రికలో హెడ్లైన్స్. 100 కోట్ల గాడిద పాలు. ఒక్కో గాడిదను 1.5 లక్షలకు అమ్మిన డాంకీ ప్యాలెస్. లీటర్ పాలు 1600 కొంటామని ఆశపెట్టిన సంస్థ. 400 మంది రైతుల నుంచి భారీగా వసూలు. 3 నెలలు పైసలిచ్చి పరార్. తెలంగాణ సహా 4 రాష్ట్రాల్లో మోసాలు. లబోదిబోం అంటున్న బాధితులు. తిలక్ శాంసన్ సెంచరీలు. Hyderabad cricketer Tilak Varma 120 not out, Sanju Samson 109 not out సెంచరీలతో దంచి కొట్టడంతో సౌత్ ఆఫ్రికాతో జరిగిన చివరి T20 India 135 రన్స్తో భారీ తేడాతో విజయం సాధించింది. దీంతో 4 మ్యాచ్ల సిరీస్ను 3-1తో కైవసం చేసుకుంది. ముందుగా ఇండియా 20 ఓవర్లో 283/1 స్కోర్ చేసింది. తిలక్ శాంసన్ రెండో వికెట్కు రికార్డు స్థాయిలో అజేయంగా 210 జోడించారు. చేజింగ్లో సౌత్ ఆఫ్రికా 18.2 ఓవర్లో 148కి ఆల్అవుట్ అయింది. వరుసగా 2 సెంచరీలు కొట్టిన తిలక్ వర్మకు player of the series award లభించాయి. డిజిటల్ అరెస్టు పేరుతో 10 కోట్లు లూటీ. సైబర్ నేరగాళ్లకు ఓ రిటైర్ ఇంజనీర్ను ట్రాక్లోకి దింపి రూ. 10 కోట్లకు పైగా కొల్లగొట్టారు. మీ పేరుతో డ్రగ్స్ కొరియర్ వచ్చిందంటూ బ్లాక్మెయిల్ చేశారు. డిజిటల్ అరెస్ట్ అని చెప్పి 8 గంటల పాటు నిర్బంధించారు. కొడుకు బిడ్డకు టార్గెట్ చేస్తామని బెదిరించి డబ్బంతా ట్రాన్స్ఫర్ చేయించుకొని వదిలేశారు. లవర్స్ మధ్య ముద్దులు కౌగిలింత నేరం కాదు. ప్రేమలో ఉన్న టీనేజర్ల ముద్దు పెట్టుకోవడం, కౌగిలించుకోవడం సహజమేనని, దాన్ని నేరంగా పరిగణించలేమని మద్రాసు హైకోర్టు పేర్కొంది. ఓ యువకుడిపై దాఖలైన లైంగిక వేధింపుల కేసును కొట్టివేసింది. 2031 నాటికి ఇండియా ఎకానమీ 7 లక్షల కోట్ల డాలర్లు. మన దేశ ఆర్థిక వ్యవస్థ విలువ 2031 నాటికి 7 లక్షల కోట్ల డాలర్లకు చేరుతుందని రేటింగ్ ఏజెన్సీ క్రిసిల్ వెల్లడించింది. భారతీయ ఆర్థిక వ్యవస్థ 2025 2031 మధ్య సగటు 6.7% వృద్ధి చెందుతుందని తెలిపింది.
పుట్ల కొద్ది సన్నోట్లు మార్కెట్కు పోటెత్తుతున్న ధాన్యం. 500 బోనస్తో భారీగా పెరిగిన సన్నాల సాగు. పోయినేడు 25.5 లక్షల ఎకరాలు, ఈసారి 40.44 లక్షల ఎకరాలు. ఇప్పటిదాకా సన్నోట్లు దొడ్డోట్లు కలిపి 10.80 లక్షల టన్నుల కొన్న ప్రభుత్వం. రైతులకు ఇప్పటిదాకా 6.622 కోట్లు చెల్లింపు, బోనస్ కింద 115 కోట్లు. పోయినేడు ఈ టైం వరకు 9.35 లక్షల టన్నుల కొనుగోలు చేసిన గత సర్కారు. ఢిల్లీలో వశపడతలే రోజు రోజుకు పెరుగుతున్న పొల్యూషన్. వరుసగా మూడో రోజు సివియర్ కేటగిరీలోనే గాలి నాణ్యత. పిల్లలు, వృద్ధులు, శ్వాసకోశ సమస్యలున్న పేషెంట్లపై తీవ్ర ప్రభావం. స్టేజీ 3 ఆంక్షలు అమల్లోకి. ప్రైమరీ స్కూలు బంద్. అత్యవసరం కాని నిర్మాణ పనులపై నిషేధం. వాహనాలపై ఆంక్షలు. ప్రభుత్వ ఉద్యోగులు పని వేళలను మార్చిన ఢిల్లీ సర్కార్. సమగ్ర సర్వే 44% పూర్తి. సీఎంకు వివరించిన అధికారులు. సర్వేకు ఆటంకం కలిగిస్తే చర్యలు. సీఎం నిర్ణీత సమయంలో పూర్తి చేయాలని ఆదేశం. ప్రతి గింజ కొంటాం, రైతులెవరూ ఆందోళన చెందొద్దు. మంత్రి తుమ్మల. సంక్రాంతి నుంచి సన్న బియ్యం పంపిణీ చేస్తాం. కేబినెట్ సబ్ కమిటీ రిపోర్టు వచ్చాక రైతు భరోసా ఇస్తామని వెల్లడి. సింపతి వస్తుందని అరెస్టు కోసం కేటీఆర్ పాకులాట. మంత్రి శ్రీధర్ బాబు గిరిజన రైతులను అడ్డం పెట్టుకొని రాజకీయాలు చేయొద్దని హితవు. రాష్ట్ర సర్కార్పై రిటైర్మెంట్ల భారం. మార్చి నాటికి 10,000 మంది ఉద్యోగుల పదవి విరమణ. గత సర్కార్ 3 ఏళ్లు పెంపుతో ఇప్పుడు కొనసాగుతున్న రిటైర్మెంట్లు. ఖజానాపై ఏటా 5,000 కోట్ల దాకా అదనపు భారం. ఆదాయంలో 35%కి పైగా జీతభత్యాలు, పింఛన్లకే. కేంద్ర మంత్రులు ఎవరిని కేటీఆర్ కలవలే. ఆయన అరెస్టును మేం అడ్డుకుంటలేం. కిషన్ రెడ్డి. కేసీఆర్ తరహాలోనే రేవంత్ దోపిడీ. మూసి పక్కన 3 నెలలు ఉండేందుకైనా సిద్ధమని వెల్లడి. ఏపీ అప్పు 9.70 లక్షల కోట్లు. బడ్జెట్ స్పీచ్లో వెల్లడించిన ఏపీ సీఎం చంద్రబాబు. పెట్టుబడులతో వస్తే గత వైసీపీ సర్కార్ తరిమేసిందని కామెంట్. లగచర్ల నిందితులతో కేటీఆర్ ములాఖాత్. సంగారెడ్డి జైలుకెళ్లి పరామర్శించిన బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్. దాడిలో పాల్గొన్న కాంగ్రెస్ వాళ్లను వదిలేసి బీఆర్ఎస్ కార్యకర్తలను టార్గెట్ చేస్తున్నారు. రేవంత్, నీ పదవి 5 ఏళ్లే, అప్పటిదాకా కుర్చీలో ఉంటావో ఉండవో, అధికారంలోకి వచ్చాక ఏం చేయాలో మాకు తెలుసని కామెంట్. సంగారెడ్డి జిల్లా జైల్లో లగచర్ల నిందితులను కలిసి బయటకు వస్తున్న కేటీఆర్.
సబ్ రిజిస్టర్ ఆఫీసర్లో కంప్లైంట్ బాక్సులు పెట్టండి. రాష్ట్ర ప్రభుత్వానికి హైకోర్టు ఆదేశం. ఫిర్యాదులను ఉన్నతాధికారులు పరిశీలించాలి. సమస్య నిజమని తెలిస్తే చర్యలు చేపట్టాలని ఉత్తర్వులు. 3 స్కీమ్ల పేరిట 300 కోట్లు కొట్టేశారు. Buy back, open plot, double gold చిట్టీల పేరుతో చీటింగ్. మొత్తం 3600 మంది బాధితులు. 12 వెల్త్ క్యాపిటల్ సర్వీసెస్ ఎండి 7 అరెస్ట్.